నెల్లూరు జిల్లా కావలిలో దివంగత సీఎం ఎన్టీ రామారావు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. Maganti Parvathamma trunk road selfie point కూడల వద్ద నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే Kavya Krishna Reddy హాజరై ఎన్టీఆర్కు ఘనంగా నివాళులర్పించారు. పేదల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మహనీయుడు ఎన్టీఆర్ అని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి కొనియాడారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, Kavya Krishna Reddy గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, అమర ఎన్టీఆర్. కొనసాగిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను.
ఆశయమని సాగే ఆరాధన.
గట్టిగా అందరూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, Kavya Krishna Reddy గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, అమర ఎన్టీఆర్. కొనసాగిస్తాం అన్న Nandamuri Taraka Rama Rao గారి ఆశయాలను, కొనసాగిస్తాం అన్న Nandamuri Taraka Rama Rao గారి ఆశయాలను.
సఫికేషన్ ఉంది లోపల, వాళ్ళకి గాలి ఆడటం లేదు కాబట్టి మీరు పాటించవలసిందిగా కోరుతున్నాం.
వెనక నుంచి అట్టండి. Okay sir, okay sir.
నాయకులు రక్తదాన శిబిరం, అలాగే పక్కన ఉన్న కార్యకర్తలు, నాయకులందరూ కూడా విగ్రహం ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్న Nandamuri Taraka Rama Rao డేరింగ్ డాషింగ్ అభివృద్ధి ప్రదాత కృష్ణారెడ్డి గారు వచ్చి ఉన్నారు. అందరూ కూడా దయవించి ముందుకు రండి. ఆ బ్లడ్ డొనేషన్ కార్డు కూడా ముందు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, అమర ఎన్టీఆర్. కొనసాగిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను.
కిషోరన్నా.
Side side.
ఫోటో వస్తుంది.